Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. కాంగ్రెస్ గవర్నమెంట్ అసెంబ్లీలో విద్యుత్ రంగం మీద శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టింది. ఈ శ్వేతపత్రంలో డిస్కంలు, జెన్కో పెద్ద ఎత్తున ట్రాన్స్కో అప్పుల్లో ఉందని తేల్చారు. మొత్తంగా విద్యుత్ సంస్థల అప్పు 78,553 కోట్లు. ఇవి కాకుండా బకాయిలతో కలుపుకుంటే 1,37,571 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని కూడా తేల్చారు. అయితే దీనికి సంబంధించి అసలు డిస్కమ్లకి ఎందుకు నష్టాలు వచ్చినాయి? డిస్కమ్లకి రెండు రకాలు ఉంది. ఒకటి నష్టాలు వచ్చినాయి, రెండు బకాయిలు ఉన్నాయి. వాస్తవంగా నష్టాలకు సంబంధించి చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ సందర్భంలో నష్టాలు అప్పుడు ఉన్న నష్టము 12,186 కోట్లు. కానీ 23కి వస్తాలకు, అంటే 23కి వస్తాలక ఆ నష్టం అనేది 62,461 కోట్లకు పెరిగింది. అంటే ఈ కాలంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలంలో 50,270 కోట్లకు పైగా నష్టం అనేది జరిగింది. ఎందుకు నష్టం జరిగింది? అదే సందర్భంలో బకాయిలు కూడా ఉన్నాయి. ఏదైతే డిస్కములు మిగతా సంస్థలకు కూడా చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి, డిస్కములకు కూడా మిగతా సంస్థలు చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. వాస్తవంగా డిస్కములు సింగరేణి నుంచి బొగ్గు వాడుకున్నాయి కాబట్టి విద్యుత్ రంగ సంస్థలు బొగ్గుకి సింగరేణికి మిగతా సంస్థలకు కూడా డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఒక ఆరోపణ దీంట్లో ఉంది. ఈ విద్యుత్ రంగ సంస్థ డిస్కము ఈ నష్టాల్లో ఉండటానికి బిల్లులు కట్టకపోవటమే, బిల్లులు వసూలు కాకపోవటమే ప్రధానమైన కారణం అని చెప్తున్నారు. అది ఎవరు బిల్లులు కట్టలే? ప్రజలు బిల్లులు కట్టక విద్యుత్ సంస్థలు నష్టపోయినాయా, లేదు ప్రభుత్వ రంగ సంస్థలే బిల్లులు కట్టక విద్యుత్ సంస్థలు నష్టపోయినాయా అని చూడాలి. అందుకే ముఖ్యమంత్రి కొన్ని ప్రాంతాలను కూడా స్పెసిఫిక్గా చేటాడు. ఒకటి సిద్దిపేట, తర్వాత గజ్వేలు, 3 హైదరాబాద్ సిటీలో కూడా విద్యుత్ బకాయిల్లో ఎక్కువ శాతం డబ్బులు కట్టని ప్రాంతాలు కూడా ఆ నియోజకవర్గాలు ఉన్నాయని ప్రస్తావించాడు. మిగతా నియోజకవర్గాలు కూడా ఉండొచ్చు, కానీ 1, 2, 3 స్థానాలు అవి ఉన్నాయని చెప్పాడు. కానీ అవే కాదు, ప్రజలే డబ్బులు ప్రజల నుంచి కరెంటు బిల్లు కట్టకపోతే సామాన్యుల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తుంది విద్యుత్ రంగ సంస్థలు. ఒక రకంగా వేలమేస్తారు, ఇల్లుని తాకట్టు పెడతారు, కరెంటు కట్ చేస్తారు. ఆ రకంగా ప్రజల్ని చిత్రహింసలు పెట్టి డబ్బులు వసూలు చేస్తాయి విద్యుత్ సంస్థలు. మరి అట్లాంటి విద్యుత్ సంస్థలు తమ బకాయిలను ఎందుకు వసూలు చేసుకోవాలి? అసలు ఎవరు బకాయిలు ఉన్నారు అనేది ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆ బకాయిల్లో ఒక వాస్తవమైన అంశం ఏంటంటే 43,770 కోట్లు ప్రభుత్వ రంగ సంస్థలే ఈ డిస్కములకి బకాయిలు ఉన్నాయనే మాట వాస్తవం. ఏ ఏ రంగాలు లేదు ఏ ఏ సంస్థలు ఈ డిస్కములకి బకాయిలు పడ్డాయి అనేది ఒకసారి మనం చూడాలి. కాళేశ్వరం ఎత్తిపోతలకు సంబంధించిన ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు సంబంధించిన విద్యుత్ బిల్లు 14,193 కోట్ల రూపాయలు కట్టాలి. తర్వాత నీటిపారుదల శాఖ ఆఫీసులు 92 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్లో ఉంది. తర్వాత మిషన్ భగీరథ గురించి పెద్ద ఎత్తున గవర్నమెంట్ ప్రచారం చేసింది. 3,558 కోట్లు మిషన్ భగీరథ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. పంచాయరాజ్ డిపార్ట్మెంట్లో 4,393 కోట్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కట్టాలి బకాయి. హైదరాబాద్ జలమండలి, ఎందుకు జనరల్గా దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది, ఇది మా గొప్పతనమేని. ఈ జలమండలి కూడా 3,932 కోట్ల రూపాయలు బకాయి ఉంది. మున్సిపాలిటీలు 1,657 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. తర్వాత జిహెచ్ఎంసి 53 కోట్ల రూపాయలు బకాయి ఉంది. వైద్య కుటుంబ ఆరోగ్య సంక్షేమ శాఖ 48 కోట్లు బకాయి ఉంది. అదే సందర్భంలో రెవెన్యూ శాఖ 21 కోట్లు బకాయి ఉంది. పాఠశాల విద్య సంబంధించి 48 కోట్లు బకాయి ఉంది. ఉన్నత విద్య సంబంధించి 40 కోట్లు బకాయి ఉంది. తర్వాత ఇతర ప్రభుత్వ శాఖలన్నీ 70 కోట్ల బకాయి, 71 కోట్ల బకాయి ఉన్నాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సంస్థలు 720 కోట్లు బకాయి ఉన్నాయి. మొత్తంగా చూస్తే 2023 అక్టోబర్ 31 నాటికి ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కరెంటు బిల్లు వాడుకొని, కరెంటు వాడుకొని ఈ డిస్కములకి బిల్లులు చెల్లించకుండా ఎగ్గొట్టి ఆఫ్ చేసిన దాంట్లో ఎంత ఉందనేది చూస్తే 28,842 కోట్ల రూపాయలు వీళ్ళు డిస్కములకి చెల్లించాలి. అయినా వీళ్ళు చెల్లించట్లే. ఈ అప్పు అనేది, ఈ బకాయిలు అనేవి 2014 సంవత్సరంలో మన తెలంగాణ వచ్చినప్పుడు కేవలం 1,595 కోట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు 28,842 కోట్లు ఉన్నాయి. అంటే ఈ మధ్యకాలంలో టీఆర్ఎస్ కాలంలో ఈ బకాయిలు అనేవి పెరిగిపోయినాయి. ప్రభుత్వ రంగ సంస్థలు సరైన టయానికి ఈ విద్యుత్ సంస్థలకి డబ్బులు బిల్లులు చెల్లించట్లేదు అనేది వాస్తవం. ఈ చెల్లింపు బాధ్యత ఎవరు తీసుకోవాలి? గవర్నమెంట్ తీసుకొని ఈ విద్యుత్ సంస్థలన్నిటికీ డబ్బులు ఇచ్చే బాధ్యత, బకాయిలు ఈ ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థ శాఖల వారీగా జరుగుతున్న బకాయిలు ఏవైతున్నాయో అవన్నీ బిల్లులు రిలీజ్ చేసి ఆ బిల్లుల్ని విద్యుత్ శాఖ జమ చేసేటట్టు చూడాలి. వీటి గురించి ఇప్పుడు ఈ శాఖలు మీరు ఎందుకు బిల్లు కట్టలేదని అడిగితే మాకు ప్రభుత్వం నుండి సరైన టయానికి ఫండ్స్ రాలేదు, నిధులు రాపోవటం వల్లనే మేము కరెంటు బిల్లులు కట్టలేకపోయినాం అనేది ప్రభుత్వ శాఖలు చెప్తున్నాయి. అంటే ప్రభుత్వమే సరైన టయానికి బిల్లులు నిధులు వాళ్ళకి విడుదల చేయకపోవటం వల్ల ఆ ప్రభుత్వ శాఖలే ఈ విద్యుత్ శాఖకు బకాయి ఉన్న పరిస్థితి ఉంది. ఆ రకంగా 28 కోట్లు వాళ్ళ బకాయిలు ఉన్నాయి. తర్వాత కొన్ని ఛార్జీల పేరుతోటి 12,555 కోట్లు ఛార్జీల పేరుతో ఉంది. తర్వాత ఇంధన సర్ఛార్జీల పేరుతో కొంత ఉంది. మొత్తంగా చూస్తే 43,770 కోట్లు ఈ డిస్కములకి ప్రభుత్వ రంగ శాఖలే బకాయిలు ఉన్నాయి. వాస్తవంగా వాళ్ళకున్న అప్పులు మనం చూస్తే, అంటే మొత్తం అప్పులు చూస్తే 62,461 కోట్లు నష్టాల్లో ఉందనేది ఉంది. అంటే నష్టాలు, ఆ నష్టాల్లో 43,000 కోట్లే ఈ బకాయిలు ఉన్నాయి. అంటే ఇవి గింట కరెక్టే అని చెల్లిస్తే అసలు డిస్కముల నష్టాల్లో ఉండే అవకాశమే లేదు. అంటే డిస్కముల నష్టానికి కారణం ప్రభుత్వమే. సరైన టయానికి ప్రభుత్వం బిల్లులు శాఖలు చెల్లించకపోవటం వల్ల ఈ రకంగా అయింది తప్ప ఇది ప్రజలు డబ్బులు చెల్లించకనో లేదు సరైన టయానికి బిల్లులు కట్టకనో ఈ డిస్కములు నష్టపోలేదు. ఈ వైఫల్యం అంతా అప్పుడున్న 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న వైఫల్యమే ఈ రకంగా డిస్కోల యొక్క ఈ బకాయిలకు కారణమనే విషయాన్ని ఈ శ్వేతపత్రం ద్వారా కాంగ్రెస్ ప్రవేశపెట్టింది. ఈ లెక్కలు తప్పు, ఇది ఈ తప్పుడు లెక్కలు చెప్తున్నారు మీరు, ఈ ప్రభుత్వ శాఖల నుంచి ఇంత బకాయిలు లేవు, మేము డబ్బులు కట్టినామని టీఆర్ఎస్ కూడా కౌంటర్ ఇవ్వలేకపోతుంది. అంటే ఏదైతే శ్వేతపత్రం ప్రవేశపెట్టారో ఆ జరిగిన అల్లో ఉన్న మొత్తం సంఖ్యలన్నీ వాస్తవం అన్నట్టు కూడా టీఆర్ఎస్ ఒప్పుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తక్షణం ఈ బిల్లుల్ని వసూలు చేసి డిస్కౌంట్లు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. డిస్కౌంట్లు ఎప్పుడైతే ఆర్థికంగా బలోపేతం ఉంటుందో నాణ్యమైన కరెంట్ అనేది తెలంగాణ ప్రజలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బకాయిల వసూల మీద కొత్త గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.